నియోజకవర్గాల మార్పు చేర్పులకు సంబంధించి రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నాలుగు ఎంపీ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీల పేర్లు, మూడు అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు సంబంధించి పేర్లతో ఏడు మందితో ఒక లిస్టు ప్రకటించారు. ఇందులో నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ పేరు నర్సరావుపేట ఎంపీ ఇన్ఛార్జ్గా ప్రకటించారు. అంటే నర్సరావుపేట నుంచి ఎంపీగా తానే పోటీ చేయబోతూ ఉన్నారు. అయితే ఇది అనూహ్యంగా మధ్యలో చోటు చేసుకున్నటువంటి మార్పు. నర్సరావుపేట ఎంపీకి శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరుకు పోటీ చేయండి అన్న దగ్గర నుంచి ఇది స్టార్ట్ అయింది. అక్కడ ఒక బీసీని నిలబెట్టాలి నర్సరావుపేట నుంచి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించినప్పుడు అనూహ్యంగా వైకాపాలో ఒక యువకుడి పేరు వచ్చినప్పుడు ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలందరూ ఆశ్చర్యపోవడం, ఆ యువకుడి బండారం అంతా కనుక బయట పెట్టారు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ వస్తే సీఎం కూడా ఆశ్చర్యపోయారు ఆ యువకుడి గురించి తెలుసుకొని అని చెప్పి వైసీపీ అనుకూల ప్రో ఛానల్స్గా ఉన్న వాటిలోనే వార్తలు వచ్చాయి. సో అక్కడి నుంచి ఇంకా మరి ఎవరు అంటే అనిల్ కుమార్ యాదవ్ పేరు వినిపించింది బీసీ అన్నప్పుడు. దీనికి ఒక కారణం కూడా ఉందిలేండి. నెల్లూరుకు నర్సరావుపేటకు మంచి అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు దివంగత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ టికెట్ మీద నర్సరావుపేట నుంచి పోటీ చేసి అప్పుడు టీడీపీ అభ్యర్థి లాల్జాన్ బాషా గారి మీద పదమూడు వేల ఓట్ల చేంజ్ తేడాతో గెలిచారు తొంభై తొమ్మిదిలో. నెల్లూరుకు చెందినటువంటి వ్యక్తి నర్సరావుపేట ఎంపీ. ఆ తర్వాత రెండు వేల నాలుగులో కూడా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు మళ్ళీ నర్సరావుపేట నుంచి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసి తాను కూడా ఎనభై ఆరు వేల పైచులకు ఓట్ల తేడాతో మధ్య లక్ష్మయ్య మీద గెలిచారు. సో తొంభై తొమ్మిదిలో నెల్లూరుకి సంబంధించినటువంటి వ్యక్తి ఎంపీ అక్కడ, రెండు వేల నాలుగులోనూ నెల్లూరుకు చెందినటువంటి వ్యక్తి ఎంపీ అక్కడ. ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మళ్ళీ అక్కడ ఎంపీగా పోటీ చేయ చేయబోతున్నారు. సో మరి అదే రిజల్టే రిపీట్ అవుతుందేమో చూడాలి. అండ్ అనిల్ కుమార్ యాదవ్ మీద నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగిలిన ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోయే వాళ్ళు కూడా పాజిటివ్గానే ఉన్నట్లు సమాచారం. కారణం ఏంటి అంటే అనిల్ కుమార్ యాదవ్ పార్టీకి లాయల్గాను ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా భక్తుడే అని చెప్పాలేమో. మొన్న కూడా చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోతా, ఒక నాయకుడిగా ఆయన ఏం చెబితే అది అంట. గల్లీలో కొట్లాడమన్నారు, కొట్లాడా జగన్ కోసం. నెక్స్ట్ ఢిల్లీలో కొట్లాడమంటారు, ఎస్ కొట్లాడతాను, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎక్కడికైనా పోతా అని చెప్పి వైసీపీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద తనకున్నటువంటి అభిమానాన్ని మొన్న అనిల్ కుమార్ యాదవ్ అంటే చాలాసార్లు బయటకు చెబుతూనే ఉంటారు, చాలాసార్లు ఆ ఏమంటారు అభిమానం చూపుతూనే ఉంటారు.
సో ఇప్పుడు ఆయన కూడా సరే నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తే బాగుండని లోపల ఏమైనా ఉంటుందేమో ఎవరికైనా, అది సర్వసాధారణం కదా. అటువంటిది ఏదన్నా ఉన్నా వాళ్ళ నాయకుడి కోసం పార్టీ కోసం అవన్నీ కనుక హుష్ అని ఊపేసి నరసరావుపేటలో ఆల్రెడీ ఆయన మొదలెట్టేశారు ఒక రకంగా ప్రచారం. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడడం, అది ఇది అంత క్యాడర్తో కనెక్ట్ అవ్వడం ఇదంతా కూడా. సో అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కూడా అనిల్ కుమార్ యాదవ్ విషయంలో పెద్ద వ్యతిరేకంగా ఏమీ ఉండకపోవచ్చు. అనిల్ కుమార్ యాదవ్ దూకుడుగా ఉంటాడు, పార్టీకి లాయల్గా ఉంటారు, ఎప్పటి నుంచో ఉన్నారు, ఇటువంటివన్నీ కూడా. సో మొత్తానికి ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ నెల్లూరు నుంచి నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఒక వ్యక్తి పోటీ చేయబోతున్నారు. ఇంతకుముందు వచ్చిన రిజల్ట్ కంటిన్యూ అయితే నెల్లూరు నరసరావుపేట సంబంధానికి ఒక సెంటిమెంట్ మొదలు కూడా చాలా గట్టిగా పడుతుంది లేండి.